వికారాబాద్ జిల్లా నూతన కలెక్టరేట్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆదివారం కలెక్టరేట్ కార్యాలయం నందు కలెక్టర్ ఛాంబర్లో ఇప్పటి వరకు పనిచేసి బదిలీపై వెళుతున్న సి నారాయణ రెడ్డి నుండి నూతన కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్నారు. వికారాబాద్ జిల్లాలోని అన్ని రంగాలలో జిల్లాను అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖల అధికారులు మరియు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో జిల్లాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని నూతన కలెక్టర్ తెలిపారు. అనంతరం అదనపు కలెక్టర్ లింగ్యానాయక్, ఆర్డీఓలు వాసుచంద్ర, శ్రీనివాసులు, అన్ని శాఖల అధికారులు, మీడియా ప్రతినిధులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.